ఏమండోయ్, ఎలా ఉన్నారు? ఈరోజు డెలివరీ వచ్చేసి తాళరావు అండి. మనం ఇక్కడ యానం నుంచి స్టార్ట్ అవుతున్నాం. డ్రైవరు ఈరోజు రావట్లేదండి, అందువల్ల నేనే డ్రైవింగ్ చేస్తున్నాను. ఇది పక్కన రైట్ సైడ్లో ఉండేది మల్లాడి కృష్ణారావు గారి ఇల్లు అండి, మన యానం ఎక్స్ఎల్ ఎక్స్ఎమ్మెల్యే. లెఫ్ట్లో ఉండేది స్కూల్ అండి, చిల్డ్రన్స్ స్కూలు. మనం లెఫ్ట్ తీసుకోవాలి ఇప్పుడు. ఇక్కడ బాగా స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ అండి. తిన్నంగా ఉండేది స్ట్రైట్గా వెళ్తే స్టేడియం వస్తుందండి, మన వైఎస్ఆర్ ఇంటర్నేషనల్ ఇండోర్ స్టేడియం అండి. ఇక్కడ ఆటల పోటీలు కానీ మన ఫ్లవర్స్ షో కానీ అన్నీ జరుగుతాయండి ఇక్కడ.
వెళ్దాం.
లెఫ్ట్ సైడ్ అండి మొత్తం గోడ ఉంటుంది దానికి. ఎంట్రీలు ఏమో రెండు ఉంటాయి. మనం అలా వెళ్ళమండి, ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తాం. మన తిన్నంగా ఉండేది ఒకప్పటి పశువుల హాస్పిటల్ అండి. యానంలో కూడా ఉన్నాయి కొన్ని కొట్లు, కానీ ఒక్కో రోజు ఒక్కో ఒక్కో కొట్టు వేస్తామండి ఒక్కో ఊరు అదే. ఇక్కడ మూడు షాపులు ఉంటాయండి, అవి కూడా వేస్తాం. డెలివరీ అంటే ఏటో కదండి, మన హెచ్యుఎల్ ప్రొడక్ట్సే. సబ్బులు, సరఫులు, బూస్ట్, హార్లిక్స్, షాంపూలు అన్నీనండి. హిందుస్థ హిందుస్థాన్కి సంబంధించిన అన్ని ప్రొడక్ట్స్ అండి. మన ఎదురుగా ఉన్నది జిప్మెర్ అండి. ఈ థర్డ్ గేట్ అండి, కొత్తగా కట్టారు మన యానంలో జిప్మెర్ హాస్పిటల్. అధునాతన టెక్నాలజీతో ఈ జిప్మెర్ హాస్పిటల్ కట్టడం జరిగింది. ఇది థర్డ్ గేట్ అండి, బ్యాక్ సైడ్. మన ఫ్రంట్ సైడ్కి వెళ్తున్నాం ఇప్పుడు.
లెఫ్ట్లో స్టార్టింగ్ ఎంట్రీ గేట్ అండి. అలా ముందుకెళ్తే ప్రభుత్వ హాస్పిటల్ వస్తుందండి. ఆ రైట్ సైడ్లో ఉన్నది యానం గవర్నమెంట్ హాస్పిటల్ అండి. గవర్నమెంట్ హాస్పిటల్ దాటాక లాగులు వస్తాయండి. రైట్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఓల్డ్ ఏజ్ హోమ్ అండి, యానం ఓల్డ్ ఏజ్ హోము. అవే లాగులు. లాగులు దాటి అవతలకి వెళ్తే నీలపల్లి వస్తుందండి. నీలపల్లి దాటాక జార్జిపేట, జార్జిపేట దాటాక హైవే వస్తుంది. హైవే దాటాక మన తాళ్ళరేవు వస్తుంది. మనం ఇవ్వాలి ఇవ్వవలసింది ఈరోజు డెలివరీ తాళ్ళరేవే. ఇది రెండు వంతెన లాగులు. ఇది సీగల్స్ బార్ అండ్ రెస్టారెంట్ అండి ఇక్కడ లెఫ్ట్ సైడ్. ఇది ఇక్కడ ఎదర సెంటర్ అండి. అది రైట్ సైడ్కి వెళ్తే అయ్యన్ నగరం, సావిత్రి నగరం వెళ్తుందండి. సావిత్రి నగర్లో ఈఫిల్ టవర్ అని ఉంటుంది. అక్కడికి చూడటానికి చాలా మంది వెళ్తుంటారు. ఇలా లెఫ్ట్ తీసుకున్నాం కాబట్టి మనం నీలపల్లి వచ్చాము. ఇక్కడ ఒక పార్టీ ఉందండి. ఇక్కడ డెలివరీ ఇచ్చి మనం ముందుకు వెళ్దాం. ఇక్కడ ఇక్కడ డెలివరీ అవ్వడం జరిగింది. తర్వాత జార్జిపేట వచ్చాము మనం. జార్జిపేట కూడా డెలివరీ అవ్వడం జరిగింది. ఇప్పుడు తాళ్ళరేవు స్టార్ట్ అవుతున్నాం. లెఫ్ట్ సైడ్కి వెళ్తే నీలపల్లి వెళ్ళిపోద్దండి. స్ట్రైట్కి వెళ్తే జార్జిపేట.
కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని షాపులు ఉంటాయి, కొన్ని కొన్ని షాపులు ఉండవండి.
లక్ష్మి గారికి అంటే జాజిపేటలోనా?
మనం చేసే వర్క్ కూడా ఇందులోనే. రైట్ సైడ్లో ఉండేది స్కూల్ అండి, high school, Jajipeta high school. School చూసినప్పుడల్లా చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తుంటాయి. చదువుకున్నప్పుడేమో ఆడుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, ఆడుకున్నప్పుడు బయటకు వచ్చేసాక చదువుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ అది జరగదు, ఇది జరగదు. ఇక్కడ నుంచి స్ట్రైట్ ఒకటే రూట్ అండి. ఇక్కడ నుంచి అక్కడ సెంటర్లో రైట్ తీసుకుంటే మళ్ళీ బ్యాక్ సైడ్కి వెళ్తాం మనం. లెఫ్ట్ తీసుకుంటే జార్జిపేట సెంటర్కి వెళ్తాము. ఇది కొత్తగా వేసారండి రోడ్డు, ఒక ఫైవ్ డేస్ అవుతుంది. లేకపోతే చాలా దారుణంగా ఉండేది ఈ రోడ్డు. ఇక్కడండి ఇదేనండి జార్జిపేట జమ్మి చెట్టు జంక్షను.
ఓకే.
ఇక్కడ కూడా ఒక డెలివరీ ఉంది, ఇచ్చేసాం. ఇక స్టార్ట్ అవుదాం. లెఫ్ట్కి వెళ్తే ఊర్లోకి నుంచి అలా స్ట్రైట్గా వచ్చి మన సెంటర్కి వస్తామండి. మనం మెయిన్ రోడ్ అంటే వెళ్తున్నాం ఇప్పుడు. లోపల డెలివరీ ఏమీ లేదు. డెలివరీ ఆర్డర్స్ ఎక్కువ ఉంటే టాటా ఏసీ అండి, తక్కువ ఉంటే ఫిజియో ఆటో అండి.
ఈరోజు అయితే బాగా లేట్ అయిపోయింది మాకు డెలివరీ ఇవ్వడానికి. ఇక్కడ లెఫ్ట్లో షాప్ ఉంటుందండి, ఆ షాప్ కూడా ఇచ్చేవాడిని ఒకప్పుడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్డర్ లేదు. ఎంతైనా బ్యాక్ సైడ్ కూర్చోవడం కన్నా డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే ఆ మజానే వేరే వస్తుంది. ఇదే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉండేది ఆటోస్ ప్లాంట్ అండి. ఇక్కడ నుంచి సరఫరా అవుతుంది ఆటోస్ డ్రింక్స్. రైట్ సైడ్లో ఉండేది కార్ కార్ గ్యారేజ్ అండి. కార్లు రిపేర్స్ అన్నీ అక్కడ చేస్తారు. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒకటే రూట్ అండి. మన ఎన్హెచ్ టూ వన్ సిక్స్ హైవేకి ఎక్కుతాం. రోడ్డు కూడా చాలా బాగుంటుందండి. ఇది కొత్తగా వేసారు కాబట్టి. రైట్ సైడ్లో అమ్మవారండి టెంపుల్. ఇది N H two one six highway అండి. మన అటు సైడ్ అమలాపురం టు కాకినాడ ఎలాగ వెళ్తారండి. మధ్యలో యానం తగులుతుంది. ఇది పోలీస్ చెక్ పోస్ట్ అండి. డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా నైట్ ఉంటుంది ఇక్కడ. ఎప్పుడు తాళ వచ్చినా ఇక్కడ మనం టీ బ్రేక్ తీసుకుంటామండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ముందుకు వెళ్ళాక. అక్కడ టీ తాగి మళ్ళీ బయలుదేరదాం మనం.
లెఫ్ట్ సైడ్లో ఇది కాలువ అండి పక్కన. ఇక్కడేనండి మనం టీ బ్రేక్ తీసుకునేది. టీ తాగి మళ్ళీ కలుద్దాం. టీ తాగామండి. ఆంటీ గారు ఇక్కడ బాగా చేస్తారు టీయా. ఇది మల్లవరం జంక్షన్ అంటారండి. రైట్కి వెళ్తే మల్లవరం ఊర్లోకి వెళ్తాం. ఇప్పుడు స్ట్రైట్కి వెళ్తున్నాం కాబట్టి మనం జార్జిపేట తాళరావు వెళ్తున్నాం. జార్జిపేట నుంచి ఇప్పుడు తాళరావు వచ్చామండి మనం. ఇది లెఫ్ట్ సైడ్లో వాటర్ ప్యాడ్ అండి. వాటర్ చాలా వరకు ఇక్కడ నుంచి పట్టుకెళ్తారు. వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం వరకు ఒకటే రూట్ అండి. ఎన్హెచ్ టూ వన్ సిక్స్ మనకి కాకినాడ ఊర్లోంచి కాకినాడ ఊర్లోంచి స్టార్ట్ అవుతుంది మనకి. ఇక్కడ రైట్ సైడ్లో అపార్ట్మెంట్ టైప్ ఏదో కడుతున్నారండి. ప్రస్తుతానికి అది ఏంటి కూడా ఎవరికి తెలియదు, నాకు తెలియదు అనుకోండి. సిమెంట్ కలిపి మిషన్ అండి అది, ఎక్కడికి వెళ్తుంది. ఇది తాళరావు ఎంట్రీ అండి మనకి. రైట్ సైడ్ వెళ్తే కాకినాడ వెళ్ళిపోతాం. లెఫ్ట్ మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ తీసుకుందాం, ఊర్లోకి వెళ్దాం తాళరావు. ఇప్పుడు మనం తాళరావు ఊర్లోకి వెళ్తున్నామండి. ఈ డెలివరీ ఇచ్చాక మళ్ళీ రిటర్న్ కూడా ఇంటికండి. స్పీడ్ బ్రేకర్స్ కూడా బాగానే ఉంటాయి ఇక్కడ. మొబైల్ గ్లాస్ కట్టడం వల్ల వైబ్రేషన్ వచ్చేస్తుంది.
లెఫ్ట్ సైడ్లో ఉన్నది పంచాయతీ అండి, ఇక్కడ జాజీపేట. ఇక్కడ కొత్తగా ఒక హోటల్ కూడా ఓపెన్ చేశారండి, తాళరేవా మజాకా. ఫుడ్ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. మనకి ఇక్కడ రైట్ సైడ్లో ఉంది చూడండి. మన ఎదురుగుండా లెఫ్ట్ సైడ్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంటుందండి. భూములు కానీ పంట పొలాలు కానీ ఏదన్నా సంథింగ్ ఏదన్నా రిజిస్ట్రేషన్ చేయాలంటే మ్యాక్సిమం అందరు ఇక్కడికి వస్తారు. ఈ లెఫ్ట్ సైడ్లోదండి. చుట్టుపక్కల ఏరియా అంతా ఇక్కడే వస్తారండి రిజిస్ట్రేషన్ కోసం. మన ఇక్కడ టూ షాప్స్ ఉన్నాయి ఉండేవి, ఇప్పుడు ప్రస్తుతానికి డెలివరీ లేదు. మనం ముందుకు వెళ్దాం. ఇక్కడ కాలేజీ కూడా ఉంటుందండి లెఫ్ట్ సైడ్లో. ఇది పంచాయతీ అండి. ఇది తాళరేవు సెంటర్ అండి, మార్కెట్. లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనం కాజూరు అలా వెళ్తాం. రైట్ సైడ్కి వెళ్తే ఎన్ ఎన్హెచ్ టూ వన్ సిక్స్ హైవేకి కనెక్ట్ అవుద్దండి రైట్ సైడ్.
ఓ. ఏదైనా ఒక రెండు చిన్న ఊరు తగులుతాయి. ఊరికి మరి ఏహర లేదు, బాగుండేది కాదు. కోతుల కింద ఏడ్చింది.
ఇక్కడ ఎదుర ఒక డెలివరీ ఉంటుందండి. ఆ డెలివరీ ఇచ్చి మనం ముందుకు వెళ్దాం.
రమేష్ సార్ ఆప్షా.
ఇక్కడ ఉన్న షాప్స్ మ్యాక్సిమం మనం ఇస్తామండి delivery. Shri Anjaneya sweets bakery అండి. మ్యాక్సిమం చాలామంది ఇక్కడ బాగుంటాయని మన సైడ్ మన సైడ్ వాళ్ళందరూ ఇక్కడ అట్టుకెళ్తారు. లెఫ్ట్ సైడ్లో ఇది రామాలయం అండి, పక్కన.
మీరు ఇంతవరకు ఈ వీడియో చూసారంటే నచ్చుండొచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Please subscribe and like bell icon also. మన ఫర్దర్ వీడియోస్ చూడాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసి. ఇప్పుడు డెలివరీ ఇచ్చేసి ఇంకా రిటర్న్ బయలుదేరుతామండి. ఎదురున్నాయి shops. Thank you all, bye bye, love you all. Right సైడ్లో హై స్కూల్ అండి, కాలేజీ కూడా. ఇదేనండి మన సెంటర్, డెలివరీ అవ్వాల్సిన పాయింట్. Okay, bye.